KR Visakha news channel కి స్వాగతం.
నియోజకవర్గంలో పిఠాపురంలో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ఒక గొప్ప అదృష్టంగా భావించడమే కాకుండా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ప్రతి షాప్లో కూడా ప్రతి గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఈ రోజున కనీసం 3 రేషన్ షాపులు ప్రారంభించమని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కూడా పారదర్శకంగా, నిజాయితీగా ప్రతి కుటుంబానికి ప్రతి డీలర్ కూడా ఆదర్శవంతంగా నిలబడేటట్టు మేము తీర్చిదిద్దాం. టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక కొత్త యాప్ డిజైన్ చేసాం. ఆ యాప్ ద్వారా ఎప్పటికప్పుడు నమోదు చేసుకుంటూ ప్రతి గంట కూడా మాకు పెన్షన్లు ఏ విధంగా మేము ప్రతిరోజు సమాచారం అందిస్తున్నామో అదేవిధంగా రేషన్ సరుకులు కూడా ఎన్ని షాపుల్లో ఎంతమందికి అందిందో, ఏ గంటకి ఎంతమందికి అందిందో దానిపైన కూడా మేము ఖచ్చితంగా సమాచారం మేము తెచ్చుకుంటున్నాం ఈ టెక్నాలజీ ద్వారా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము మరింత మార్పులు తీసుకొస్తాం. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. వచ్చిన వినియోగదారులకి సౌకర్యాలు కల్పిస్తాం. ఈ షాపుల ప్రాంతంలో పారిశుభ్రత గురించి అక్కడ ఉన్న డీలర్లకి ఈ వ్యవస్థ పైన వాళ్ళకి పూర్తి అవగాహన వచ్చేటట్టు, ఎవరైనా ఇబ్బంది పడితే అక్కడే మేము పోస్టర్ పెట్టి జాయింట్ కలెక్టర్ గారి నంబరు, మా డిఎస్ఓ నంబరు, తహసీల్దార్ నంబరు, ఆ షాపు డీలర్ పేరు కూడా, ఆయన ఫోటో, ఆయన నంబర్ కూడా అక్కడ చాలా ప్రముఖంగా ప్రచురించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా దాంట్లో పెట్టమన్నాం. ఇదే కాదు, అక్కడ QR code కూడా పెట్టాం. ఆ QR కోడ్లో ఎవరైనా సరే వాళ్ళ ఫోన్లో స్కాన్ చేసి వాళ్ళకి సమస్య ఉందని వాళ్ళు చెప్తే డైరెక్ట్గా మా కమిషనర్ గారి దగ్గరికి ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కేంద్ర కార్యాలయం నుంచి మేము పర్యవేక్షించి ఎప్పటికప్పుడు తూకం విషయంలో కానివ్వండి, ఎక్కడైనా ఏమైనా నాణ్యత విషయంలో కానివ్వండి, క్వాలిటీ లోపాలు ఏమైనా ఉన్నా సక్రమంగా సరైన సమయానికి వాళ్ళు తెరవకపోతే మేము చర్యలు తీసుకుంటాం. ఈ 65 సంవత్సరాలు నిండిన వృద్ధులకు, దివ్యాంగులకు సపరేట్ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశాం. డీలర్లు ఖచ్చితంగా అక్కడ వెళ్ళగానే, వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఒక ఫోటో తీసుకుని మా కేంద్ర కార్యాలయానికి వాళ్ళు పంపిణీ చేశామని చెప్పి వాళ్ళు పంపించాలి. ఈ విధంగా మానిటర్ చేసుకుంటూ ఒక అద్భుతమైన కార్యక్రమానికి మరొకసారి శ్రీకారం చుట్టాం. గతంలో జరిగిన నష్టాన్ని మా కూటమి ప్రభుత్వం ఒక మంచి పరిపాలనతోటి ఒక మార్పు తీసుకురావాలని సంవత్సరం లోపే మేము చేసిన కార్యక్రమం. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజు మీరు గత సంవత్సరం మీరు గుర్తుపెట్టుకుంటే ఈ రోజున ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్లో చాలా క్లియర్గా ఒక మార్పు రాబోతోంది, మన రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రాబోతోందని పత్రికలందరూ కూడా ఆ రోజు ప్రచురించారు, చూపించారు. ఆ విధంగానే మా పరిపాలన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రతి కార్యక్రమం సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ప్రజలకి అంకిత భావంతో చేసుకుంటూ ముందుకెళ్తాం. అధికార యంత్రాంగం కూడా చాలా సహకరించారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. ఎందుకంటే మామూలు కార్యక్రమం కాదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కోర్టు ద్వారా కూడా చాలామంది ఆపడానికి ప్రయత్నం చేశారు. అయినా కానీ ఒక నమ్మకంతో ప్రజలకి ఖచ్చితంగా మేము మెరుగైన సేవలు అందించగలుగుతాం. రేషన్ షాపుల ద్వారానే డెఫినెట్గా మేము ప్రతి కుటుంబానికి అందించాల్సిన సరుకులు నిజాయితీగా అందించగలుగుతామని మేము నిర్ణయం తీసుకున్నాం. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏ విధంగా బియ్యం అక్రమ రవాణా చేసుకుంటూ ఎంతోమంది దీంట్లో పాల్పడుతున్నారనే విషయం కూడా ప్రస్తావించారు. మీకు తెలుసు గతంలో ఏ విధంగా చేశాం. ఈ సంవత్సరం కాలంలో మొట్టమొదటిసారి రైస్ స్మగ్లింగ్ని పీడీ యాక్ట్ కింద తీసుకొచ్చాం. ఆ చట్టం కింద తీసుకొచ్చి కేసులు కూడా బుక్ చేసి కాకినాడలో కూడా మీరు చూశారు, చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో తడలోను, కృష్ణపట్నం దగ్గర కూడా అదేవిధంగా పర్యవేక్షించి ఖచ్చితంగా మన ప్రజలకు అందించాల్సిన ఈ సరుకుని ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరందరూ కూడా సహకరించినందుకు, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేసినందుకు నాతో పాటు వచ్చిన గౌరవ శాసన మండలి సభ్యులు హరిప్రసాద్ గారికి, గౌరవ శాసనసభ్యులు నానాజీ గారికి, వర్మ గారికి, మా తుమ్మల బాబు గారికి, మా కమిషనర్ సౌరభ్ గౌర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న అధికారులు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు జరగబోయే కార్యక్రమాలు మీరే చూస్తారు ఒక మార్పు. ప్రభుత్వం ఏ విధంగా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి కోసం మేము తీసుకున్న చర్యల్ని 100కి 100% ప్రజలకే మేము అంకిత భావంతో పనిచేస్తూ నిజాయితీగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్తాం. దానికి సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సార్, ప్రధానంగా ఎండి రద్దు చేశారు.
రేషన్ కార్డుల విషయంలో మొట్టమొదటిసారి మేము స్మార్ట్ కార్డులు తీసుకొచ్చాం. దాంట్లో సెక్యూరిటీ ఫీచర్గా మేము QR code తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఇందాక నేను మీకు చెప్పినట్టు 1,46,00,000 కుటుంబాలకి రేషన్ కార్డు అర్హత ఉందని మాకు ఈకేవైసీ ద్వారా కూడా పూర్తయింది. మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఒక 6 లక్షలు 7 లక్షలు కొత్తగా అప్లికేషన్లు పెట్టుకున్నారు రైస్ కార్డుల కోసం. ఆ రైస్ కార్డులో కూడా ఎక్కువ మంది పెట్టుకుంది కుటుంబంలో అది కొత్తగా చేరిన బిడ్డల్ని చేర్చుకోవడానికి కోసం ఎక్కువ శాతం నమోదు చేసుకున్నారు. గతంలో ఉన్న మ్యాపింగ్ వాస్తవం. ఆ కార్యక్రమం గురించి ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో సమీక్షించి GSWS స్థాయిలో సామాన్యులకి ఇబ్బంది కలగకుండా మేము డైరెక్ట్గా వాట్సాప్ ద్వారానే ఆ సదుపాయాలు కల్పించడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికి కొత్త కార్డుల విషయంలో కానివ్వండి, మెంబర్ అడిషన్ విషయంలో కానివ్వండి, మెంబర్ డిలీషన్ విషయంలో ఎవరైతే మన ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళారో వారి విషయంలో, ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళ విషయంలో, అడ్రస్ మార్పుల విషయంలో ఎక్కడ కూడా జాప్యం లేదు. 21 రోజులు మాకు సమయం ఉంది. అప్లికేషన్ తీసుకున్న తర్వాత 21 రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ అప్లికేషన్ మేము ప్రాసెస్ చేసి కొత్త కార్డు జారీ చేస్తాం.
ఎండి వాహనాలు తొలగించడం వల్ల ప్రభుత్వానికి ఎంత బడ్జెట్ తగ్గుతుంది? అదే డీలర్లకి పాత కమిషన్ కంటిన్యూ చేస్తారా లేదంటే ఏమైనా మార్పు ఉంటుందా?
మీకు కొంచెం అవగాహన రావాలి మీకు దీని గురించి. ఎందుకంటే దాదాపు 1670 కోట్ల రూపాయలు ఇప్పటివరకు వెచ్చించాం ఈ డెలివరీ వ్యాన్ల కోసం. వాళ్ళు చెప్పింది ఏంటి, ఆ రోజున ఇంటింటికి సరఫరా చేస్తా ఉన్నారు. ఏ ఒక్క గృహానికి కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి సరఫరా చేయలేదు.
కేవలం వాళ్ళు వీధి చివరికి వచ్చి అది కూడా గంటకో 2 గంటలకో నిలబడి వెళ్ళిపోయే వాళ్ళు. సామాన్యులు పనులు మానేసుకుని వాళ్ళు పాపం రోడ్డు మీద కూర్చుని ఎదురు చూసేవాళ్ళు. ఆ పరిస్థితి ఇప్పుడు ఉండదు. 15 రోజులు తెరిచి ఉంటాయి షాపులు. 15 రోజులు ఉదయం నుంచి సాయంత్రం తెరిచి ఉంటాయి. ఆదివారంతో సహా ఎక్కడ ఇబ్బంది కలగదు. మీకు నచ్చిన టైంకి మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటికే వెళ్ళి మేము డెలివరీ చేస్తున్నాం. ఎండియు వ్యాన్ల గురించి మీరు చెప్తున్నారు. ఈరోజు మనం తీసుకున్న నిర్ణయం వల్ల దాదాపు 385 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి దానివల్ల కొంచెం మేము బ్యాంకులతో మాట్లాడిన తర్వాత తప్పకుండా మీ ప్రభుత్వానికి వెచ్చించాల్సిన డబ్బుని మేము తగ్గించేటట్టు ప్రయత్నం చేసాం. దాంట్లో మేము విజయం సాధించాం.
సార్, ఈ ఆర్థిక భారం దృష్టిలో పెట్టుకుని ఎండి వ్యాన్లు రద్దు చేశారు సార్. ఇప్పుడు రేషన్ పంపిణీ వయోవృద్ధులకి ఎలా పంపించబోతున్నారు సార్?
ఇప్పుడు ఇంతసేపు చెప్పాను కదా,
చెప్పారు సార్, ఎట్లా వెళ్తుందో చెప్పలేదు సార్. పంపించి ఏర్పాటు చేశారు సార్.
ఎట్లా వెళ్తుందంటే డీలర్ అది కాదండి.
ఏ విధంగా పంపించబోతున్నారు
అరే ఇప్పుడు 9260 వ్యాన్లు ఉన్నప్పుడు ఎప్పుడు ఈ ప్రశ్నలు అడగలేదు మీరు. 29,000 డీలర్లు ఇప్పుడు రెడీగా ఉన్నారు, ఇంటింటికి వెళ్ళి ఇచ్చామంటే మీరు ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నారు.
సార్? ఏ రకంగా సార్? అంటే ప్రత్యేకించి.
ఏ రకంగా డీలరు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళతో ఉన్న వాళ్ళ అనుచరులు కలిసి 5వ తారీఖు లోపే ఖచ్చితంగా.